కడుక్కొని రా. కడుక్కొచ్చినట్టువేలేమ్మా, కడుక్కొచ్చిన. కూర్చో తల్లి, పెద్ద మనిషి కూర్చో.
మా కోసి ఆ కోసి ఆ కోసి ఉండు. ఆడు.
ఉండు చెప్తాను.
కోసి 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 కోసాల.
ఆ, సరే కోసి ఇచ్చదేమా. ఎటంది?
ఉంది మైకు తీసుకుని అయితే పెట్టుకుంది.
పొట్టి నీకు ముక్క కావాలనా?
అదిగో చూసినా బాలే.
మా అది రివ్యూ, కరెక్ట్ రివ్యూ చెప్తా అది. నిజంగా మనకు పండినేటి చూడండి, ఇది ఎక్కడన్నా కొద్దిగన్నా ఎల్లో కలర్లో ఉందా? ఎక్కడే కానీ లేదు చూడండి. కానీ స్వీట్ మాత్రం ఇది అమృతంలా ఉంది, లోపల ఉంటుంది చూడండి ఎంత పండిందో. సో మొన్న చెప్పావు కదా పుల్లగా ఉంటుంది మన చేలో అని, ఒకసారి తిని టేస్ట్ చెప్పు ఎటంది కదా.
బాగా స్వీట్గా ఉంది
ఫస్ట్ది అండి అది, నేను చాలా తిన్నా. మా కుక్క తింటాను ఫస్ట్ మామిడి పండు.
బాగుంది, సూపర్ ఉంది.
ఎట్లుంది? మొన్న చెప్తే కదా పుల్లగుండాయి పుల్లగుండాయి అని.
అంటే ఇవి పచ్చిగా ఉన్నప్పుడు పుల్లగా ఉన్నాయి అబ్బా. ఇంకొకటి అంటే దానికి అది మాగకుండా మేము పచ్చికాయలు తీసుకొచ్చి మేము ఎవరు డిక్కీలో పెట్టినాం.
పచ్చికాయలు కోసుకొచ్చి
అవి నాలుగు అంటే కొద్దిగా మెత్తబడ్డాయి. ఆ పండినే వచ్చాను తినే వరకు అది పుల్లగా ఉంది. ఇప్పుడు దానికే అది పండింది కాబట్టి చాలా తీయగా ఉంది.
ఎందుకు అటు
నువ్వేరా ఒత్తుతుంది మళ్ళీ నన్ను అంటున్నావు.
పోసుకో పోసుకో. అంటే నేను మామిడి పళ్ళు తీసుకొచ్చి మన తోటలోటి మాగి పండేశానండి.
కడుతా.
కడుక్కొని రా. కడుక్కొచ్చినట్టువేలేమ్మా, కడుక్కొచ్చిన. కూర్చో తల్లి, పెద్ద మనిషి కూర్చో కూర్చో. ఏంటంటే నేను మామిడి పళ్ళు తీసుకొచ్చాను. నా దరిద్రం ఏంటంటే ఈరోజు ఒక్కటే పండింది. సో చాలా ఉన్నాయండి, కాకపోతే ఒక్కటే పండింది. ఈ ఒక్కదాన్ని ఎలా పంచాలనో అర్థం కాక, ఇంకోటి ఇదేంటంటే కాస్త పండినట్టుగా ఉంది, కానీ ఇదైతే బాగా పండింది. సో ఈరోజు అయితే వీళ్ళకి టేస్ట్ చూపించి ఎట్లా ఉందో చెప్దాము, సరేనా? ముందుగా ఏంటంటే ఇలా కోసి ఇస్తే తలాకు ముక్క దీని మీద పడతారు, తర్వాత నేను అది పండింది తీయచ్చు.
అద్దద్ద.
సో ఇది ఇంకా పండలే మా, ఉండు మా, ఉండు వరును, ఉండు వరును.
మన ఇటు కోసి ఇటు కోసి ఇటు కోసి మళ్ళీ ఇటంది ఇటంటే మళ్ళీ ఎత్తుతుంది.
అట్లా అనాలనా? పని పాట లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే అది వచ్చి ఇది వచ్చి తల్లి కాకు. పెంచుకో, నువ్వు తీసుకో, పెంచుకో.
కోసి కోసల.
రెండు తీసుకో నువ్వు, రెండు తీసుకో బా.
మా కోసి ఆ కోసి ఆ కోసి ఉండు. ఆడు.
ఉండు చెప్తాను.
కోసి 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 కోసాల.
సరే కోసి ఇచ్చదేమా.
అట్ట కోసి పెన్నాను మాకు.
సర్లే మాగరి.
అట్ట కోసి
ఎవరు చెప్పినారు వరుణ్ నీకు ఇట పోయాలని?
వస్తా చూడు, వస్తా చూడు.
ఆహా, ఇటరా.
అదెలా ఎలా చెప్పానత్త?
నీకు వచ్చుండుమ్మా.
దీంతో రాదు దాంతో.
ఒరే అరసాకర్రా. వరుణ్ స్కూల్కి పోయినావు ఈరోజు?
పోయినాం.
ఎప్పటిదాకంట మీ స్కూల్స్?
5 రోజులు అక్క. 5 రోజులు. 4 రోజులు ఉంది. బాగున్నా.
మా
అది రివ్యూ చెప్తుంది ఎట్టుందో చూసి.
ఉండర్రా.
దామా మంచిగా నీకు వచ్చదే చిన్నది.
బాగున్నామా? బాగున్నాయి.
బాగుండాయా? ఇంకా తినలేదు కదమ్మా.
తిన్నదిరా, తినిదిగో.
తిన్నిందే? ఆహా, ఎన్ని గండు కొద్ది తిన్నట్టుంది కదా అది. వీళ్ళకి ఇదిరా అసలైంది. ఆర్మా ఎట్టుంది?
వస్తున్నాయి. నాన్న కోచి నాన్న.
బాగాలేదురా ఇది, పుల్లగా ఉంది.
అంటే బాగా పండలేదు అది.
నాన్న కోచి నాన్న.
పాకానికి రాకంది తీసుకొచ్చి పండేసినాం.
అయ్యయ్యో,
అయ్యో బాగాలేదు ఎవరు ఇది ఎట్టంది?
బాగుంది.
బాగా పొక్కంది, పుల్లగా ఉంది.
నాన్న
దానికి కూడా
కోచి
దమ్మా నువ్వు టేస్ట్ కోసేది కాదు ఇది, చీకేది.
వస్తుంది.
వస్తుందా? ఎటంది?
నాన్న కోచి నాన్న.
ఓ అబ్బా, వీళ్ళకి మ్యాంగోస్ ఏంటంటే
ఇది నాన్న.
ఇది బాగుంది. ఎవరును అసలు వదలవే కొంచెం పని దాన్ని.
వదిలితే రసం బయటికి వచ్చేస్తుంది. అంత పోతే ఇక నేనేం తినాలా?
ఎట్టంది పొట్టి?
తీయ ఉంది అంటే అంటారు కదా, దానికే అది పండి పాకానికి వస్తే టేస్ట్ బాగుండిద్ది.
అంతేనండి, ఎవరైనా వాళ్ళంతటా వాళ్ళకే లవ్ రావాలి, లేకపోతే కనుక వాళ్ళు సన్న యాక్టింగ్ చేయరు, సన్న పర్ఫార్మెన్స్ చేయరు. కథలు ఇంకా అసలు పట్టుకోలేం, వాళ్ళని భరించలేం, దొంగ మొహాలు ఉంటాయి.
ఇయ్యాను.
ఇవి ఒరేయ్
ఏ నువ్వు మొన్న తిన్నావు కదా, 3 తిన్నావు. నేను ఫోన్లో చూసా, అన్ని ఫొటోస్ తీసుకొని పెట్టుకున్నావు.
ఎక్కడ లేదు, ఒక్కటే మూడుగా
అవునా? సరే నువ్వు ఒకటి తిన్నా, నేను ఒకటి తిన్నా. చెల్లుకు చెల్లు పో అటు అటువా.
ఇవ్వు ఇవ్వవే.
అన్ని కాయలు ఉన్నాయి.
సిగ్గులేను సిగ్గులేందానా.
మళ్ళీ దట్టు ఈయన ఆర్డర్ పెట్టుకొని కూడా తింటాడు, కొనకచ్చుకొని కూడా తింటాడు.
దా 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 ఇది కొంచెం కొద్దిగా కొద్దిగా.
నాకేది తింటాడు కదా చిన్నప్పుడు. ఇది తిన్నోళ్ళు, ఇది లాక్కొని తిన్నావు, పందివే నువ్వు.
నిజంగా అది వర్డ్స్లో ఎక్స్ప్లెయిన్ చేయనంత స్వీట్గా ఉంది. చెప్పు, అవి నువ్వు పీక్ పచ్చడి చేద్దాం అంటున్నావు.
అది ఫస్ట్ పుల్లగా ఉన్నాయి కదా బాగా,
దాని టేస్ట్ తెలిసినాకనే కదా నేను మొన్న ఎంత చెప్పినా బాగా అమృతం ఉన్నట్టుందిరా అని.
నిజమండి. కానీ ఇవి ఏమంటారు, పండగ ముందు అయితే ఎంత పుల్లగా ఉన్నాయో. అది తేడా చెట్టుది కదా, ఆ చెట్టు కాయల కంటే పుల్లగా ఉన్నాయి ఇవి. అందుకని నేను అనుకున్నాం ఇది పుల్లగా ఉంది కదా, పండినాకలు కూడా పుల్లగా ఉండిద్ది అని. దట్టు మొన్న మనం 4 కాయలు అందులో పెట్టి అవి కొంచెం పండిపోయి ఇదైంది కదా, ఎంత బాగా ఇది నిజంగానే పుల్లగా ఉంది, మళ్ళీ ఎందుకు అదేదో పచ్చడి పట్టుకుంటే అన్న తినచ్చు సంవత్సరం అంతా అని.
బాగుంది పట్టి,
బాగా తీయ ఉంది.
నచ్చిందే.
ఏమంటారు మన రసాలు ఉంటాయి కదా, చిన్న రసాలు, అలా ఉంది టేస్ట్.
మొన్న చెట్టు మీద పండింది ఒకటి దొరికితే వరుణ్ గానికి ఇచ్చాను, సూపర్ ఉందండి, బాగుంది నాన్న అన్నాడు.
నిజంగా ఇందులో చక్కెర పోసుకొని తిన్నట్టుంది, అంత తీయగుంది బాగా.
రసం మొత్తం తాగేసి ఇచ్చినాడు.
పండేశాను నేను, పండేశాను, చాలా పండేశాను. అండ్ బాధాకరమైన విషయం ఏంటంటే ఇవి ఇంత టేస్టీగా ఉంటాయని మాకు తెలియక మేము పచ్చి పచ్చి కోసుకొని పిచ్చి పిచ్చిగా పచ్చడి చేసుకొని రకరకాల
వీటిని పచ్చడి చేసుకొని, పప్పులు వేసుకొని, కోసి ఎండబెట్టి పొడులు చేసుకొని ఎన్నో చేసాం.
రసాలు అని తెలియక.
బాయ్ సారీ రాజు, ఇప్పుడైతే ఇప్పుడు
ఏ అక్క చెప్పు.
సరే కాదు, ఇప్పుడు చెట్టు మీద కాయలన్నీ అయిపోయినాయి కదా, మనం తెంపుకొని తెంపుకొని తిని దొబ్బుకొని కాదు, చాలా వరకు దొబ్బుకోయారు, చాలా వరకు మనము తినేసాము.
అన్నీ అయిపోయినాయి. ఫస్ట్ ఇవే కాసాయి,
ఇప్పుడు మొత్తం ఇప్పుడు కాయ టేస్ట్ తెలిసినాక ఒక్క కాయ రెండు కాయలు దొరికాయి రా. చాలా బాధాకరం ఇది.
4 ఉన్నాయి అంతే, కాస్తున్నాయి.
నాలుగేనా? మళ్ళీ కాయవా? కత్తినే కత్తి మంచిదేలే అబ్బా, మంచిగా ఇట్లా.
కానీ భలే ఉన్నాయండి ఇవి నిజంగా. స్వీట్ ఎంత స్వీట్గా ఉన్నాయో. అరే ఇదే చూసినావురా.
నేను చాలా బాధపడ్డాయి. ఆలగడ్డ పోయినాం కదా నిన్న, మామిడికాయలు చూసి ఛీ, నేను మామిడికాయ ఎండాకాలం స్టార్ట్ అయ్యి ఇంకా నెల అయిపోయింది, నేను మామిడికాయ ఒక్కటి తినలేదు అని బాధపడ్డా. కానీ ఒక్క మామిడికాయ తింటే సరిపోయింది అనిపిస్తుంది.
కానీ నిజంగా మనకు పండినేటి చూడండి, ఇది ఎక్కడన్నా కొద్దిగన్నా ఎల్లో కలర్లో ఉందా? ఎక్కడే కానీ లేదు చూడండి. కానీ స్వీట్ మాత్రం ఇది అమృతంలా ఉంది, లోపల ఉంటుంది చూడండి ఎంత పండిందో.
మొత్తం రసం మొత్తం తాగిస్తున్నా, మరి నేనేం తాగాలా?
సరే కొంచెం కొంచెం కొంచెం
ఆహా, నేను ఇయ్యాను.
ఒక్కటే పండింది అది.
నువ్వు 2 సార్లు తాగినావు, అయిపోయింది.
నువ్వు 10 సార్లు అయినావు,
నువ్వు ఆల్రెడీ ఒక కాయ తిన్నావు అంతకుముందు.
తినలా ఈరోజు తినలే కదా.
ఆహా.
అంతకుముందు నువ్వు దండి తిన్నావులే.
ఏ పచ్చికాయలు తిన్నా నేను, పండుకాయ తినలేదు, ఇప్పుడే తింటున్నా. నా కాయ నేను తింటున్నా అంతే.
మొన్న అయితే నేను ఎంత చెప్పినా పుల్లగుంటాయి పుల్లగుంటాయని, అది సిగ్గులేదు. ఈరోజు చూడు సిగ్గు లేకుండా తింటుంది.
ఎవరికేం తెలుసు ఇంత తీయ ఉంటాయని. పచ్చికాయలు చూసి నేను అనుకున్నా పుల్ల ఉంటాయని. కొన్ని కాయలు అట్లనే ఉంటాయి కదా అందుకని. కానీ కాయ అట్లా లేదు, బాగా తీయ ఉంది.
చూసిన దీన్ని అనవసరంగా మెట్పల్లి బస్ ఎక్కించినా బాగుండేది, పండు మొత్తం నాకు వచ్చేది. దరిద్ర కూడా దాన్ని చీకు అదే
అయ్యమ్మ సిగ్గులు ఎక్కడ తీసుకుంటున్నా?
పర్లేదు లేవు.
ఏ అయ్యాను నేను. అది తీసుకుంది మైకు, తీసుకుని అదే పెట్టుకుంది.
పొట్టి పొట్టి నీకు ముక్క కావాలనా?
అదిగో చూసినా బాలే.
మా అది రివ్యూ కరెక్ట్ రివ్యూ చెప్తా. అది నిజంగా బాగాలేదు, పుల్లగా ఉంది, బాగాలేదు, పుల్లగా ఉంది, బాగాలేదంట వాడు చూడు.
బాలేదా?
అబ్బా ఇప్పుడు గుర్తుకొచ్చిందా నీకు?
సో నిజంగా ఇవైతే ఎంత టేస్టీగా ఉన్నాయంటే పండినేటివి.
ఇప్పుడు చూడు
ఇది ఇంకా రే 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 వాళ్ళు కుట్టుకుంటారు. వరుణు చిన్నగా గాడిదలాగా బిహేవ్ చేయకు రా.
ఎటుమా
ఎంచగా దావరును ఇది దిందురా, ఇదో ముక్కలు తిందురా అమ్మా.
అది తినిపోమా. అబ్బో ఇజ్జుడు ఇజ్జుడు ఎవరు వడ్డించుకోవట్లేదు.
ఎవరికి వద్దంట పడి వరుణు ఇప్పుడు
ఓ
తినిపిస్తుందా? బస్ అన్న ప్రేమ కాదురా అయ్యా. ఎవరికి రావట్లేదు. నీకు గుడ్ న్యూస్ చెప్పడం మర్చిపోయాను, మన గుడిసె కాలిపోయింది మొత్తం
ఏంటి చెప్పు, అది గుడ్ న్యూసా? నీ బతుకులో బతుకులు అంతే.
పొలంలో.
సిగ్గుందా ఇంతన్నా చెప్పడానికి? నేను అప్పటి నుంచి మొత్తుకుంటున్నా. ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది మధ్యలో?
ఏమైంది?
అప్పుడు కాలిపోయేటప్పుడు చెప్పినా నేను, కొండ కాలిపోయేటప్పుడు.
కానీ ఆడ గుడిసె మాత్రమే కాలలేదు, చుట్టుపక్కల ఉన్నదంతా అడవి వచ్చేసి కాల్చేసింది.
మంచి పని చేసింది.
లేదు, మన గుడిసెకి ఏం కాలే, మన గుడిసె బాగుంది.
మంచి పని. అది కూడా కాలిపోతే నీకు సిగ్గొచ్చేది.
ఇప్పుడు నీకు రాలేదు కదా సిగ్గు.
నేను ఎన్నిసార్లు చెప్పినా నీకు మ్యాచ్ బాక్స్ తీసుకోపోయి కూడా కాల్చాడు.
ఏమని? బా పతివ్రత పోయినప్పుడల్లా పని చేయాలా, చెప్పడం కాదు. నేను చెప్పాలి నీకు 1,00,000 సార్లు గుడిసె చుట్టూ క్లీన్ చేయమని.
నేనే ఏం చెప్పినా? ఆవు చెప్పేది నువ్వు. నేనేం చెప్పినా, మధ్యాహ్నం పూట వెళ్ళినప్పుడైనా కానీ బాగా కాల్చుతాను అంటే ఏమన్నా వద్దమ్మా కాల్చొద్దు అని చెప్పావు కదా. నాకేం తెలుసు ఎప్పుడు కాల్చాలో? నిన్ను అడిగిన ప్రతిసారి ఇప్పుడు వద్దు రేపు, ఇప్పుడు వద్దు రేపు అని నన్ను.
అయినా నువ్వు సంసారంలో మంటలు పెడతావంటే నేను కామెంట్ పెట్టినారు ఒకరు.
అబ్బా నేను ఎందుకు మంటలు పెడతా?
ఇప్పుడే కదా కాలుస్తా అంటున్నావు. చూడు, అది పంది తిన్నట్టు తింటుంది.
ఏ నువ్వు వీడియో అయిపోయినాక తిన్నావు ఇందాక.
అయినా కూడా ఆ వీడియోలో నువ్వు దండి తింటున్నావు కదా.
నేను కొద్ది కొద్దిగా తింటా, నువ్వు పందిలా నోట్లో ఒకటేసారి పెట్టుకుని ఉమ్మని మింగేసినావు.
మూడు సార్లు ఇచ్చింది, 3 సార్లు ఇచ్చిందంట. సిగ్గులేని చెప్తాను చూడు, మళ్ళీ 3 సార్లు ఇచ్చిందంట నాకు తినడానికి.
నేను ఇట్లా కొద్దిగా ఎలుకలాగా అని ఇట్లా తాగుతాను, నువ్వు అట్ట కాదు కదా, నోట్లో అని పెట్టుకొని ఇట్లా ఉమ్మని మింగినావు రసం మొత్తం.
సర్లేరా, పెద్ద రసం కాదు చిన్న రసాలు. ఏది నేత్ర చెప్పింది ఏంది?
నీకెందుకు?
ఏదో మామిడిపళ్ళ గురించి, ఇది బంగినపల్లి, ఇది చిన్న రసాలు, ఇది పెద్ద రసాలు,
బబ్బ ఏమన్నందా?
తోతాపూరి. బా నోరు ఊరిస్తుంది ఇది కుక్క. లిటరలీ అది ఒక అరగంట ముక్కాలు గంట నుంచి తింటూనే ఉంది దాన్ని. నాకి నాకి అది చూడండి పైకి, ఒరే ఇంక వదలవే దాన్ని, అదేం లేదు కానీ ఆడ చూడండి పైకి చూడండి పచ్చిగా ఉంది.
ఈ నారలు తింటుంటే అదొక టేస్ట్ వచ్చింది బాబా. ఎంత పచ్చిగా ఉందో.
దాని లోపల చూడండి అది ఎంత బాగా పండిందో, అంటే చెట్టు మీద పండింది కదా.
ఇది ఇంకా డార్క్ కలర్లో ఉంది కానీ అందులో లైట్ కలర్ చూపిస్తుంది.
ఇది స్వీట్ కాదండి, అదొక అరోమాస్, అంటే అదొక రకమైన టేస్ట్. అది ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలన్నా కూడా తెలియట్లేదు.
కానీ తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, కానీ వదలాలనిపించట్లే.
ఇటు పక్క కారిపోతుంది నేను చూస్తుంటే.
ఏది నీకు ఎన్ని బుక్కలు పెట్టినా సిగ్గులేదా నీకు?
5, నువ్వు ఒక 500 పెట్టుకున్నావు.
నేను కొద్దిగా తింటా, నువ్వే ఎక్కువ తింటావు.
సిగ్గులేదు నాన్న,
అబ్బా కారిపోతుంది రసం.
నోరుతుంది నిజంగా. ఏంది
బట్ ఇక్కడ ఎంత టేస్టీగా ఉందో, భలే తీయ ఉంది కదా.
మామూలుగా లేదురా ఇది.
మా అమ్మ చూసుకొని తిట్టుకునిద్దిలే ఖచ్చితంగా, ఇంత టేస్టీగా ఉందని మనం ఊకురిస్తున్నాం కదా.
ఎందుకు
ఇక్కడ చూడు ఇంత డార్క్ కలర్లో ఉంది, ఎక్కువ పండింది ఈడ.
ఎక్కువ పండింది కదా.
ఇక్కడ ఇంకా తీపి ఎక్కుతుంది.
తిను. కొంచెం ఆగండి. ఉండే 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 రే. మొత్తం పూసుకుంది డ్రెస్సు శారీకి కింది నుంచి పైదాకా.
నేను ఒకటి బాగా నేర్చుకున్నా. అన్నీ స్లోగా తిన్నా కానీ ఇదన్నా స్పీడ్గా తింటే ఇట్లా పడకుండా కారిపోకుండా ఉండిద్ది. నేను ఒక పక్క తింటే ఒక పక్క కారిపోతుంది. ఇగో టప్ప భలే రసం ఇందులో పిండుకొని తాగాలి అని.
బాగా ఎంజాయ్ చేసావా? మామూలు పందిలా సిగ్గు లేదా నా మామిడి పండు నీకు? పొద్దున అంత గొడవ పెట్టినావు కదా.
అంటే నువ్వు సిగ్గు లేకుండా ఇచ్చినప్పుడు తినడానికి ఏమైంది బావా, మంచిగా ఉంది.
బావా నన్ను సిగ్గులేదానా రెండోసారి.
రాజుగారు మీ మామిడి పండు తింటున్నా.
సిగ్గులేదే నీకు మా మామిడి పండు తినికి? కుక్క గొడవ 10 నిమిషాల కిందటే కదా గొడవ పడ్డావు పంది.
బాగుంది బా. అంటే గీరకాయింది ఇది.
ఇది చూడండి మొత్తం కింది దాకా పోసుకుంది. పంది, పంది కంటే ఘోరంగా తింటుంది పంది.
అబ్బా ఇంకొక మామిడి పండు ఉంటే బాగుంది బా, సాయంత్రం దాకా తినేదాన్ని. కానీ ఇప్పుడు తొందరగా తినేసిన.
సర్లేరా బాయ్ చెప్పు.
బాయ్ బాయ్, బిజీగా ఉన్నా.
గంట తినేది అది లిటరల్లీ గంట.